తెలంగాణ వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో T G N channel, T G N ఆజాద్ తెలంగాణ Telugu దినపత్రిక వారు రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ వడ్డెర సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎత్తరి మారయ్య, రాష్ట్ర నాయకులు పిట్ల మల్లేష్లు మాట్లాడుతూ తెలంగాణ వడ్డెర సంక్షేమ సంఘం తరపున ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం సంతోషంగా ఉందని, అలాగే TGN ఛానల్, ఆజాద్ తెలంగాణ దినపత్రికలు ప్రజా సమస్యలే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తూ ఎప్పటికప్పుడు వార్తలు సేకరించి ప్రజల్ని చైతన్యం చేస్తూ ముందుకు సాగుతున్న TGN ఛానల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఛానల్ పత్రికలు దేశం మొత్తం విస్తరించాలని రాష్ట్ర అధ్యక్షులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వడ్డెర సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎత్తరి మారయ్య, రాష్ట్ర నాయకులు పిట్ల మల్లేష్, రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ బోసు రాము, వడ్డెరాజ్, వడ్డెర నాయకులు ముద్దంగుల గండయ్య, రేపని లోకేష్ పాల్గొన్నారు.
స్టార్ట్.
ఈరోజు TGN ఛానల్ మరియు ఆజాద్ తెలంగాణ న్యూస్ పేపర్ వారి యాజమాన్యము ఏదైతే గత ఏడు సంవత్సరాల నుంచి ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు వారధిగా ఉంటూ మరి ఎన్నో విజయాలు సాధించిన ఈ యొక్క ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక ముందు కూడా ప్రభుత్వం నుండి ఏదైతే ప్రజలకు అందాలనో అది మరి నిరంతరం మీరు ప్రజల్లో ఉండి మరి ప్రజలకు అందాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను కూడా మీ ద్వారా అందించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మీ యొక్క ఛానల్కి మా యొక్క తెలంగాణ వడ్డెర సంక్షేమ సంఘం ఎప్పుడూ మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి అని కోరుకుంటూ, మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి ముందుకు సాగించి మరి ఇది మొత్తము ఈ తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రానికి కూడా పాకాలని చెప్పేసి మరి మీరంతా సేవలు అందించి ఎంత తొందరగా సేవలు అందించి ఎంత పాపులర్గా అవుతారని చెప్పేసి అని కోరుకుంటూ, మరి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా మీకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మీ యొక్క యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరపు నుంచి. మరి మా యొక్క రాష్ట్ర నాయకులు మల్లేష్ గారి గారు కానీ, మరి మరి బోస్ రాము గారు కానీ, మరి అలాగే కుల పెద్దలందరూ మరి మీకు మీతో పాటు మీ ఛానల్కు ఎల్లవేళలా సహకారం అందిస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.